నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఇక congress పార్టీ ఎంతో ఆశలు పెట్టుకున్నటువంటి bharat jodo yatra, ఇప్పటికే bharat jodo yatra వల్ల, rahul gandhi యొక్క పాదయాత్ర వల్ల ఇప్పటికే పలు రాష్ట్రాల్లో అధికారంలోకి congress పార్టీ వచ్చింది. ఇక లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇక వంద లోక్సభ స్థానాల్లో పదిహేను రాష్ట్రాలకు ఏకధాటిగా అరవై ఏడు రోజుల పాటు జోడో యాత్రను చేపట్టడానికి rahul gandhi వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. ఈ రోజు ప్రారంభించడం జరిగింది. వంద లోక్సభ స్థానాలు, పదిహేను రాష్ట్రాలు, అరవై ఏడు రోజులు bharat jodo nyay yatra సంబంధించినటువంటి ఆ వివరాలు మనం ఒకసారి చూద్దాం. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లోని నేడు జోడో యాత్ర ప్రారంభమైంది. పదేండ్ల మోదీ అన్యాయకాలకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి యాత్రకు congress అభివర్ణించింది. ఇది ఒక అన్యాయ కాల్గా అభివర్ణించడం జరిగింది. యూపీలో అత్యధికంగా పదకొండు రోజుల పాటు కొనసాగనున్నటువంటి రాహుల్ పాదయాత్ర మార్చి ఇరవైన మహారాష్ట్రలో ముగుస్తా ఉంది. congress అగ్రనేత rahul gandhi bharat jodo nyay యాత్రను నేడు మణిపూర్ నుంచి ప్రారంభం కానుంది. ఈ యాత్ర మొత్తం పదిహేను రాష్ట్రాల్లో వంద లోక్సభ స్థానాలు, నూట పది జిల్లాల మీదుగా కొనసాగుతుంది. ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ల సాగనున్నటువంటి ఈ యాత్ర మొత్తం అరవై ఏడు రోజుల పాటు కొనసాగుతుంది. అలాగే మూడు వందల ముప్పై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల గుండా యాత్ర కొనసాగుతుంది. లోక్సభ ఎన్నికలకు ముందు జరుగుతున్నటువంటి యాత్ర congress తీవ్రమైనటువంటి పరిగణనలోకి తీసుకుంటుంది, ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తా ఉంది. నరేంద్ర మోడీ పదిహేండ్ల అన్యాయకాలకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి యాత్రని దీనిని అభివర్ణిస్తుంది. ఈశాన్య రాష్ట్రంలో ప్రారంభమవుతున్నటువంటి ఈ యాత్ర మార్చి ఇరవైన మహారాష్ట్రలో ముగుస్తుంది. ఇక ఉత్తరప్రదేశ్లో వెయ్యి డెబ్బై నాలుగు కిలోమీటర్ల రాహుల్ bharat jodo nyay yatra ఎక్కువ భాగము ఉత్తరప్రదేశ్లో కొనసాగుతుంది. రాష్ట్రంలోని ఇరవై జిల్లాల మీదుగా పది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పాటు పదకొండు రోజుల పాటు కొనసాగుతుంది. ఇక జార్ఖండ్, అస్సాంలో ఎనిమిది రోజుల పాటు, మధ్యప్రదేశ్లో ఏడు రోజుల పాటు యాత్ర కొనసాగుతా ఉంది. మరీ ముఖ్యంగా రాజకీయంగా అత్యంత ముఖ్యమైనటువంటి యూపీఏలోని ఆమోది రాయబరేలీతో పాటు ప్రధాన మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ నియోజకవర్గం వారణాసిలోను రాహుల్ పాదయాత్ర కొనసాగుతుంది. బీహార్ ఏడు జిల్లాలు, జార్ఖండ్లో పదమూడు జిల్లాల్లో కవర్ చేసే రాహుల్ జోడో యాత్ర ఆయా జిల్లాల్లో వరుసగా నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు, అదేవిధంగా ఎనిమిది వందల నాలుగు కిలోమీటర్లు కూడా కొనసాగుతా ఉంది. ఈ జోడో యాత్రపై congress ఎంతో ఆశలైతే పెట్టుకుంది. రానున్నటువంటి లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో లబ్ధి పొందాలని చూస్తా ఉంది. ఈ లోక్సభ ఎన్నికల్లో జోడో యాత్ర వల్ల మరిన్ని ఎంపీ సీట్లు, లోక్సభ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తూ, దానికి తగ్గట్టుగానే కీలకమైనటువంటి ఉత్తర భారతంలో జోడో యాత్రను కొనసాగిస్తూ ఇక రాహుల్ దక్షిణ భారతదేశంలో సక్సెస్ అయినట్లే ఉత్తర భారతదేశంలోనూ సక్సెస్ అవుతారని congress అయితే ఈ యాత్రను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకు వెళుతుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.